Good evening. Vignan యూనివర్సిటీకి ఎంతోమంది గెస్టులు వస్తుంటారు, పోతుంటారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Anil Ravipudi local. Thank you guys. మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. నేను చాలా ఈవెంట్స్కి వచ్చాను విజ్ఞాన్ కాలేజ్కి, అంటే మీ ముందు బ్యాచ్కి ఒక రెండు ఈవెంట్లు కలిసినట్టున్నాను ఇక్కడ. కానీ ఇక్కడ ఈరోజు స్పెషల్ ఏంటంటే నా సినిమాకి సంబంధించిన ఒక సాంగ్ లాంచ్కి రావటం చాలా హ్యాపీగా ఉంది. నేను ఇందాక సోఫాలో కూర్చొని కాలేజ్ విజ్ఞాన్ కాలేజ్ వాళ్ళు వేసిన ఏవి చూసినప్పుడు నాకు ఒకసారి నా జర్నీ అంతా రికలెక్ట్ అయింది. ఇదే క్లాస్ రూముల్లో వెనక బెంచ్లో కూర్చొని బంకులు కొట్టి, ఇదిగో మా ఫాదర్ ఇక్కడే ఉన్నాడు, మా బాబు తిట్టించుకొని, సో సినిమాలు చూస్తూ, సో ఈ కాలేజ్ నుంచి ఇంజనీరింగ్ పాస్ అయ్యి తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళి ఈరోజు మీ ముందుకు ఇలా డైరెక్టర్గా నిలబడ్డాను. అండ్ ఆ జర్నీ అంతా కళ్ళ ముందు కనపడింది. దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాల్సింది ఎవరికి? విజ్ఞాన్ రత్తయ్య గారికి. నేను నేను చాలాసార్లు ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు అప్పటి వరకు మనం ఏంటో ఎవరికి తెలిసేది కాదు, ఎందుకంటే క్లాస్కి తక్కువ వస్తుంటాం కదా. సో విజ్ఞాన్ మహోత్సవ్ అని ఒక ఈవెంట్ స్టార్ట్ చేశారు. సో విజ్ఞాన్ మహోత్సవ్లో నేను పార్టిసిపేట్ చేయటం, ఇలాగే మీ అందరి మధ్యలో స్టూడెంట్స్ మధ్యలో ఒక షీల్డ్ తీసుకెళ్ళటం, ఆ షీల్డ్ ఇంటికి వెళ్ళి చూపించటం, సో అంతా ఒక డ్రీమ్ లాగా అనిపిస్తుంది నాకు. సో ఆ విజ్ఞాన్ మహోత్సవ్ అనే ఈవెంట్ లేకపోతే నా మైండ్ సెట్ కానీ, నా ఎయిమ్ కానీ, నా డ్రీమ్ కానీ అటువైపు వెళ్ళేది కాదు. సో thanks to Rattaiah గారు again, and so happy to be here. So college అనేది ఎడ్యుకేషనే కాదు, మన గోల్స్ని, మన పాత్స్ని, మన డ్రీమ్స్ని కూడా చూపిస్తుంది. సో దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ నేనే. సో మీలో చాలామంది టాలెంటెడ్ డాన్సర్స్ ఇందాకే ఇరగతీశారు స్టేజ్ మీద, బాయ్స్ అండ్ గర్ల్స్. సో సూపర్గా చేశారు. ఆల్ హీరోస్ అండ్ హీరోయిన్స్ ఎక్స్ట్రాడినరీగా చేశారు. సో మీలో కూడా ఏదో ఒక టాలెంట్ ఉండే ఉంటుంది. సో ఎడ్యుకేషన్తో పాటు find your talent and go for it. And life ఏది మనకి ఎదురెచ్చివ్వదు, మనమే ఎదురెళ్ళి తీసుకోవాలి. అది బాధలోంచి సంతోషమైనా, ఓటమిలోంచి గెలుపైనా. So always feel that. And ఎనిమిది సినిమాల జర్నీ చూశారు. ఇది నా ninth film, very special film. నేను ఇంతప్పటి నుంచి తెలుగు సినిమా స్టార్స్ని చూస్తూ పెరిగాను. నాకు చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, ఈ నలుగురు హీరోల సినిమాలు చూసి వీళ్ళని ఎలా డైరెక్ట్ చేయాలి, ఎప్పుడు డైరెక్ట్ చేయాలని ఒక డ్రీమ్ ఉండేది. సో వెంకటేష్ గారు చేశాను, బాలకృష్ణ గారు చేశాను. సో the best opportunity ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారితో వచ్చింది.
సో నేను స్కూల్ డేస్లో ఆయన పాటలకి డ్యాన్స్ చేసేవాడిని, ఆయన డైలాగులు చెప్తుండేవాడిని. సో అలాంటి హీరోతో డైరెక్ట్ చేయటం, అది నాకు ఇష్టమైన ఒక జోనర్లో ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ముందుకు తీసుకురావడం చాలా ఎగ్జైటింగ్ ఉంది. మార్క్ my words, జనవరి పన్నెండు మెగాస్టార్ చిరంజీవి గారిని మీ అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు. చాలా అద్భుతంగా పెర్ఫామ్ చేశారు ఆయన. ఆయన ఒక స్ట్రాంగ్ జోనర్లోకి వచ్చారు, చాలా స్లిమ్గా అయ్యారు, చాలా హ్యాండ్సమ్గా అయ్యారు, చాలా హార్డ్ వర్క్ చేశారు, చాలా డిసిప్లిన్గా తన ఫుడ్ హ్యాబిట్స్, హెల్త్ అన్ని చూసుకుంటూ బెస్ట్ లుక్లో వచ్చారు. అండ్ thanks Chiranjeevi గారు and for this giving great opportunity and love you for that. ఇక ఈ సినిమా ప్రొడ్యూసర్స్ మా సాహు గారికి అండ్ సుస్మిత కొణిదెల గారికి కూడా thank you so much. And Sahu so ఇది నా సెకండ్ ఫిలిం, ముందు ఫిలిం భగవంత్ కేసరి చేసాం and the second film Sahu గారితో. And hope this journey will this journey will continue. అలాగే దీంట్లో మా కోసం అడగగానే ఒక స్పెషల్ క్యామియో చేశారు విక్టరీ వెంకటేష్ గారు. సో చిరంజీవి గారు, వెంకటేష్ గారు ఇద్దరు స్టార్స్ని ఒక్క ఫ్రేమ్లో చూడాలనేది మన డ్రీమ్. ఇద్దరు స్టార్స్ చేసిన అల్లరి, ఇద్దరు స్టార్స్ చేసిన డ్యాన్సు మీరు థియేటర్లో చాలా రోజులు గుర్తుపెట్టుకుంటారు. ఈ సంక్రాంతి మీకు చాలా మెమొరబుల్గా ఉంటుంది. సో అండ్ లాస్ట్ సంక్రాంతి, అదే ఈ ఇయర్ సంక్రాంతి, సంక్రాంతికి వస్తున్నా నేను మర్చిపోలేను. నా కెరియర్లో ఒక గేమ్ చేంజింగ్ ఫిల్మ్ అది. సో మళ్ళీ ఈ సంక్రాంతి కూడా అలాగే అవుద్దని నేను ఆశిస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ అందరికీ, ఇక్కడ వచ్చిన అందరి హీరోల అభిమానులకి, so please go and watch మన శంకర్ వరప్రసాద్ గారు జాన్ ట్వెల్త్. అలాగే మిగతా సినిమాలు కూడా పండగకు వస్తున్నాయి. రెబల్ స్టార్ ప్రభాస్ గారి ఫిలిం రాజా సాబ్ అండ్ మాస్ మహారాజ్ రవితేజ గారి ఫిలిం అండ్ నవీన్ అండ్ శర్వ వాళ్ళందరి ఫిలిమ్స్ కూడా చూస్తున్నాయి. Please go for make this Sankranti like a movie festival and enjoy the all films in theatres and watch again and again మన శంకర్ వరప్రసాద్ గారు ఇన్ థియేటర్స్. వెళ్ళే ముందు అక్కడ డ్యాన్స్ వేస్తే కిక్ రాలా, ఇక్కడ వేస్తాం. మేము ఎలా చేసామో మీరు అందరూ చేయాలి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.